సామెతలు పదహారవ అధ్యాయము హృదయాలోచనలు మనుషుని వశము చక్కని ప్రత్యుత్తర ముచ్చుటకు ఎహోవా వలన కలుగును ఒకని నడతలన్నీయు వాని దృష్టికి నిర్దోషములుగా కనబడును ఎహోవా ఆత్మలను పరిశోధించును నీ పనుల భారము ఎహోవా మీద నుంచుము అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును ఎహోవా ప్రతి వస్తువును దాని దాని పని నిమిత్తము కలుగజేశాను నాశన దినమునకు ఆయన భక్తిహీనులను కలుగజేశాను గర్వహృదయులందరూ ఎహోవాకు హేయులు నిశ్చయముగా వారు శిక్ష నొందుదురు కృపా సత్యముల వలన దోషమునకు ప్రాయశ్చిత్తము కలుగును ఎహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట వలన మనుషులు చెడుతనము నుండి తొలగిపోవుదురు ఒకని ప్రవర్తన ఎహోవాకు ప్రీతికరమగునప్పుడు ఆయన వాని శత్రువులను సహా వానికి నిద్రులుగా చేయను అన్యాయము చేత కలిగిన గొప్ప వచ్చుబడి కంటే నీతితో కూడిన కొంచెమే శ్రేష్టము ఒకడు తాను చేయబోవునది హృదయంలో యోచించుకొను వాని నడతను స్థిరపరచును దేవోక్తి పలుకుట రాజువశము న్యాయము విధించుటయందు అతని మాట న్యాయము తప్పదు న్యాయమైన త్రాసును తూనీక రాళ్ళును ఎహోవా యొక్క ఏర్పాటులు సంచిలోని గుండ్లన్నీ ఆయన నియమించెను రాజులు దుష్టక్రియలు చేయుట హేయమైనది నీతి వలన సింహాసనము స్థిరపరచబడును నీతిగల పెదవులు రాజులకు సంతోషకరములు యదార్థవాదులు వారికి ప్రియులు రాజు క్రోధము మరణదూత జ్ఞాని అయిన వాడు ఆ క్రోధమును శాంతిపరచును రాజుల ముఖ ప్రకాశము వలన జీవము కలుగును వారి కటాక్షము కడవరి వానమబ్బు అపరంజిని సంపాదించుట కంటే జ్ఞానమును సంపాదించుట ఎంతో శ్రేష్టం వెండిని సంపాదించుట కంటే తెలివిని సంపాదించుట ఎంతో మేలు చెడుతనము విడిచి నడుచుటయే యథార్థవంతులకు రాజమార్గం తన ప్రవర్తన కనిపెట్టువాడు తన ప్రాణమును కాపాడుకొను నాశనమునకు ముందు గర్వము నడుచును పడిపోవుటకు ముందు అహంకారమైన మనస్సు నడుచును గర్విష్ఠులతో దోపుడు సొమ్ము పంచుకొనట కంటే దీన మనస్సు కలిగి దీనులతో పొత్తు చేయుట మేలు ఉపదేశమునకు చెవియొగ్గువాడు మేలు నందును ఎహోవాను ఆశ్రయించువాడు ధన్యుడు జ్ఞానహృదయుడు వివేకి అనబడును రుచిగల మాటలు పలుకుట వలన విద్య ఎక్కువగును తెలివి గల వానికి వాని తెలివి జీవపూట మూడులకు వారి మూఢత్వమే శిక్ష జ్ఞానుని హృదయమో వాని నోటికి తెలివి కలిగించును వాని పెదవులకు విద్య విస్తరింపజేయును ఇంపైన మాటలు తేనె పట్టు వంటివి అవి ప్రాణమునకు మధురమైనవి ఎముకలకు ఆరోగ్యకరమైనవి ఒక మార్గము వాని దృష్టికి యథార్థముగా కనబడును అయినను తుదకు అది మరణమునకు చేరును కష్టము చేయువాణి ఆకలి వాని కొరకు వాని చేత కష్టము చేయించును వాని కడుపు వాణిని పెట్టును పనికి మాలిన వాడు కీడును తవ్వి పైకెత్తును వాని పెదవుల మీద అగ్ని మండుచున్నట్టున్నది మూర్ఖుడు కలహము పుట్టించును కొండెవాడు మిత్రభేదము చేయును బలత్కారి తన పొరుగు వాణిని లాలన చేయును కాని మార్గములో వాని నడిపించును కృత్రిమములు కల్పింపవలెనని కన్నులు మూసుకొని తన పెదవులు బిగబట్టు వాడే కీడు పుట్టించువాడు నెరసిన వెంట్రుకలు సొగసైన కిరీటము అవి నీతి ప్రవర్తన గలవానికి కలిగి ఉండును పరాక్రమశాలి కంటే దీర్ఘశాంతము గలవాడు శ్రేష్ఠుడు పట్టణం పట్టుకొని కంటే తన మనస్సును స్వాధీనపరచుకొని వాడు శ్రేష్ఠుడు చీట్లు ఒడిలో వేయబడును వాటి వలన తీర్పు వశము ఆమె